హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులకు సంబంధించి ఇప్పుడే వచ్చిన మరొక ముఖ్యమైన ప్రకటన గురించి మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీ శాలరీ నుంచి పిఎఫ్ అకౌంట్ కట్ అవుతూ ఉంటే మీకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఉండవచ్చు. మీ నెంబర్ మీ పిఎఫ్ ఖాతాను గుర్తిస్తుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. అయితే కొన్నిసార్లు ఉద్యోగాలు మారినప్పుడు లేదా మన పిఎఫ్ ఖాతాలోకి ఎక్కువ కాలం లాగిన్ కానప్పుడు యూఏఎన్ నెంబర్ను మర్చిపోయే అవకాశం అయితే ఉంది. అలా మర్చిపోతే మన పిఎఫ్ అకౌంటులోకి లాగిన్ అవ్వలేము. అలా అని భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు EPFO మీ మొబైల్ ఫోన్ను ఉపయోగించి ఇంటి నుండి మీ యూఏఎన్ నెంబర్ను కొన్ని నిమిషాల్లో తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీ యూఏఎన్ని తిరిగి పొందటం చాలా సులభం. మీరు మీ కార్యాలయాన్ని లేదా ఏజెంట్ను సందర్శించాల్సిన అవసరం లేదు. మీరు మీ పిఎఫ్ ఖాతాతో నమోదు చేసుకున్న మొబైల్ నంబరు మాత్రమే మీకు అవసరం. దీన్ని చేయటానికి మీరు ముందుగా అధికారిక EPFO వెబ్సైట్ను సందర్శించాలి. అక్కడ మీరు మీ యూఏఎన్ని తెలుసుకోండి అనే ఎంపికను కనుగొంటారు. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ పిఎఫ్ ఖాతాలో అందించిన మీ మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. ఆ నెంబరుకు ఓటీపీ పంపబడుతుంది. ఓటీపీని సరిగ్గా నమోదు చేసి ధృవీకరించండి. తర్వాత మీరు మీ పేరు, పుట్టిన తేదీ, మీ ఆధార్ నెంబరు లేదా పాన్ నెంబరు వంటి కొంత సమాచారాన్ని నమోదు చేయాలి. ఈ సమాచారం అంతా సరిగ్గా ఉంటే మీ యూఏఎన్ నెంబరు స్క్రీన్పై కనిపిస్తుంది. ఈ నెంబర్ను కొన్నిసార్లు మీ మొబైల్కు టెక్స్ట్ సందేశం ద్వారా కూడా పంపవచ్చు. మొత్తం ప్రక్రియ చాలా సులభం. కేవలం రెండు నుండి మూడు నిమిషాలు పడుతుంది, అంతే.